TV14 న్యూస్ కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సత్యహరిచంద్రుడిలా కేటీఆర్ తెగ బిల్డప్ ఇస్తున్నాడు. కేటీఆర్ కు చిత్తశుద్ధి ఉంటే విచారణలో నిజాయితీగా సమాధానాలు చెప్పాలి. ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్. సుపరిపాలన కాదు, సూపర్ 6 కు ఎగనామం పెట్టిన పాలన. కూటమి పాలనపై మాజీ మంత్రి ఆర్కే రోజా విమర్శలు. 3 సార్లు కాదు 30 సార్లైన విచారణకు వస్తా. BRS working president KTR. 14వ ప్రపంచ వయోధికుల వేధింపుల అవగాహన రోజు సమావేశానికి హాజరైన ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం. ఏడాది కూటమి పాలనలో వైఫల్యాలు, మోసాలను ప్రజల్లోకి తీసుకెళ్తాం. వైసీపీ నేతల ప్రకటన. బల్కంపేట శ్రీ ఎల్లమ్మ అమ్మవారి వార్షిక కళ్యాణ మహోత్సవం ఏర్పాట్లు. అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన మంత్రి పొన్నం ప్రభాకర్. తిరుమల శ్రీవారిని తెలుగు సినీ నటుడు సుమన్ షష్ఠిపూర్తి మూవీ టీం దర్శించుకున్నారు. ఆలయ మర్యాదలతో స్వాగతం పలికిన టీటీడీ అధికారుల వేద పండితులు. వెన్నుపోటుపై మరో బుక్ రిలీజ్ చేసిన వైసీపీ. వెన్నుపోటు పుస్తకాన్ని ఆవిష్కరించిన వైసీపీ నాయకులు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న మాజీ మంత్రి రోజా మరియు నటులు మీనా, ఇంద్రజ. చట్టం మీద గౌరవం ఉందని అంటూనే కేటీఆర్ సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. సత్యహరిచంద్రుడిలా కేటీఆర్ తెగ బిల్డప్ ఇస్తున్నాడని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ మండిపడ్డారు. అధికారులకు అవసరమైతే 3 సార్లు కాదు 300 సార్లైనా పిలుస్తారు, వెళ్లాల్సిందే. కేటీఆర్కు చిత్తశుద్ధి ఉంటే విచారణలో నిజాయితీగా సమాధానాలు చెప్పాలి. కేసులు బనాయించాల్సిన అవసరం మా ప్రభుత్వానికి ఏమాత్రం లేదు. ఈ ఫార్ములా రేస్ అస్తవ్యస్తంగా నిర్వహించి దొరికిపోయింది కేటీఆర్. మంత్రివర్గం అనుమతి లేకుండా ఇష్టానుసారంగా విదేశీ కంపెనీకి 55 కోట్లు చెల్లించింది కేటీఆర్ అని అన్నారు. నిబంధనలు పాటించకుండా ఆర్బీఐకి చెప్పకుండా డబ్బులు పంపించమన్నది నువ్వు, అడ్డంగా దొరికిపోయి నంగనాచిలా కేటీఆర్ కబుర్లు చెబుతున్నాడన్నారు.
దొరికిపోయి ఈరోజు నీతివంతులు లెక్క ఏమి తప్పు చేయని లెక్క మాట్లాడుతున్నావు. 3 సార్లు కాదు, దొంగతనం చేసిన వాళ్ళని 300 సార్లు అధికారులు పిలిచినా పోవాల్సిందే, సమాధానం చెప్పాల్సిందే. నిజంగా నువ్వు సత్య హరిశ్చంద్రుని అయితే ఆ విచారణలో వాస్తవాలు చెప్పి అంగీకరించాల్సిన బాధ్యత నీపైన ఉంటది. అవన్నిటినీ పక్కన పెట్టి మా ప్రభుత్వం నీపైన కేసులు పెట్టి మిమ్మల్ని లోపల పెట్టే అవసరం మాకు లేదు. కాంగ్రెస్ ప్రభుత్వము నిన్ను లోపల పంపించి నిన్ను విచారణ చేపట్టి విచారణకి పిలిచి పైశాచిక ఆనందం పొందుతుందని మాట్లాడుతున్నావు. మరి ఇదే నువ్వు అధికారంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారిని మా అందరి పైన అడ్డగోలుగా అక్రమంగా వందలాది కేసులు పెట్టి జైలు పాలు చేసి డిటెన్షన్ సెల్లో పెట్టి మరి దాన్ని పైశాచిక ఆనందం పొందినవా లేదా దాన్ని శాడిజం అని అంటారా?
తెలుగు సినిమా పరిశ్రమలో కాస్ట్యూమర్స్ గా పనిచేసే కార్మికులు యూనియన్లోని కార్మికులకు భూమి కొని ఇంటి జాగాలు ఇప్పిస్తామని యూనియన్ అధ్యక్షులు, కార్యదర్శి, కోశాధికారులు మాయమాటలు చెప్పి కార్మికుల వద్ద డబ్బులు వసూలు చేసి యూనియన్లో ఉన్న డబ్బులను సైతం ఖర్చు చేసి భూమి కొనకుండా కాస్ట్యూమ్స్ కార్మికులను మోసం చేసినటువంటి యూనియన్ అధ్యక్ష కార్యదర్శులపై వెంటనే విచారణ చేసి చర్యలు తీసుకోవాలని కోరుతూ ఇందిరా పార్క్ వద్ద తెలుగు సినిమా కాస్ట్యూమర్స్ కార్మికులు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా సిఐటియు రాష్ట్ర కార్యదర్శి ఎం వెంకటేష్ హాజరై మాట్లాడుతూ తెలుగు సినిమా కాస్ట్యూమ్స్ కార్మికులను మోసం చేసినటువంటి అధ్యక్షులు వాసు, కార్యదర్శి నరసింహారావు, కోశాధికారి రాంబాబులపై వెంటనే కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. 20 ఎకరాలు కొంటున్నామని చెప్పి కార్మికులకు మాయమాటలు చెప్పి చివరికి 16 ఎకరాలు కొన్నామని, ఆ 16 ఎకరాల్లో 13 ఎకరాలు మాత్రమే మనకు మిగిలిందని, మిగతా భూమి ఎంత కబ్జాకు గురైందని, 13 ఎకరాల్లో సైతం 7 ఎకరాలకి అగ్రిమెంట్ చేసుకుని 5 ఎకరాలు మాత్రమే చూపిస్తున్న మోసగాళ్లు. బాధితులంతా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లినప్పటికీ పోలీస్ విచారణ జరిపిస్తామని ప్రజావాణిలో అధికారులు హామీ ఇచ్చినప్పటికీ ఎలాంటి విచారణ లేకుండా కేసు విచారణ మూసేయటం అన్యాయమన్నారు. మొత్తం ఫెడరేషన్లోనే 24 క్రాఫ్టుల్లోని అనేక యూనియన్లు దొంగలు, మోసగాళ్లు, రౌడీలు తిష్టవేసి తెలుగు సినిమా కోసం కష్టపడి పనిచేస్తున్న కార్మికుల పొట్టలు కొడుతున్నారని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Chandrabose. Telugu cine and cine costumes union vice ప్రెసిడెంట్గా నేను ఆల్రెడీ ఉన్నానండి పోస్ట్లో. అయితే ఇప్పుడు మేము ఒక భూమిని కొనడం జరిగింది. మన మెంబర్స్ అందరూ కలిసి ఒక భూమిని కొనడం జరిగింది. ఆ భూమి ఒక భూ కబ్జాదారుల చేతి మీదకి సురేష్ అనే వ్యక్తికి దగ్గరికి మనం అది నాయకులు ఎవరైతే ఉన్నారో వారు వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయటం జరిగింది. అయితే ఆ డెవలప్మెంట్ రిజిస్ట్రేషన్ చేశారు. ఆ రిజిస్ట్రేషన్ మీరు క్యాన్సిల్ చేయమని మేము అడగ్గా, నెంబర్స్ అందరూ అడగ్గా, మరి వారు క్యాన్సిల్ చేయను అని చెప్పి పలు రకాలుగా ఇబ్బందులకు గురి చేసి మరి ఈ యొక్క నెంబర్స్కి చెందాల్సిన భూమిని మరి అన్యక్రాంతమైన ఈ యొక్క ఎవరైతే మన సురేష్ గారు ఉన్నారో, మరి డెవలప్మెంటర్, ఆ డెవలప్మెంటర్ చేసే ఆ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయమంటే చేయకుండా మమ్మల్ని పలు రకాలుగా ఇబ్బందులు పెట్టి పలు రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి దానిపైన గవర్నమెంట్ ఒక పెద్దల దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చేయాల్సిందిగా గవర్నమెంట్ వారిని కోరుతూ సెలవు తీసుకుంటున్నా సార్. Thank you.
సుపరిపాలన కాదు, సూపర్ 6 కు యగనామం పెట్టిన పాలన. పరిపాలన 1,60,000 కోట్లు అప్పు చేయడం సుపరిపాలన అంటారా అని మాజీ మంత్రి ఆర్కే రోజా అన్నారు. 1,80,000 కోట్లు ఎగనామం పెట్టడం సుపరిపాలన. సందు సందుకు మందుబాబులు తయారీ చేయటం, బెల్ట్ షాపులు, సిబిఎన్ అంటే సి చీటింగ్, బి అంటే బాదుడే బాదుడు, ఎన్ అంటే నేరాలు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు బాదుడు, విద్యుత్ ఛార్జీలు బాదుడే బాదుడు. గత పాలన కంటే సంక్షేమం అందిస్తామని చెప్పి మోసం చేశారు. ఎల్లో బుక్ మేనిఫెస్టో పక్కన పెట్టేశారు. రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారు. ఈ రోజు ముఖ్యమంత్రి నిస్సిగ్గుగా అబద్ధం చెబుతూ ఉన్నాడు. సూపర్ 6 అన్ని అమలు చేసేసాం అంటున్నాడు. నాలుక మందం అంటున్నారు. గుండెల్లో ప్రేమ అభిమానంతో పొదిలి సభకు తరలివచ్చారు. అమ్మకు ఒడి సృష్టికర్త జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు అమ్మ ఒడి మీరు ఎగతాళి చేశారు, మరి మీరిప్పుడు ఇస్తున్నారు. ఒక్క బాత్రూమ్ కూడా కట్టించకుండా ఒక్కొక్కరికి దగ్గర నుంచి 2 నొక్కేశారు. 10వ తరగతి పరీక్ష పేపర్లు కూడా దిద్దటం మీకు చేత కాదని అన్నారు. లోకేషా జోకేషా అని ప్రజలు నవ్వుకుంటున్నారు. మహిళలపై అత్యాచారాలు జరుగుతుంటే పవన్ కళ్యాణ్ స్పందించటం లేదు. ఎమ్మెల్యే అయ్యాను, డిప్యూటీ సీఎం అయ్యాను అని ఒక మూలను కూర్చున్నారు పవన్ కళ్యాణ్. మీ ప్రభుత్వానికి హనీమూన్ టైం అయిపోయింది, మీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. రెడ్ బుక్ రాజ్యాంగం పక్కన పెట్టండి. మామిడి రైతులు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చంద్రబాబును చూసి సిగ్గుపడుతున్నారు. మ్యాంగో రైతులకు కిలోకు 4 రూపాయలు కొనుగోలు చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పాలనలోని 43 రూపాయలు కొన్నారు. రైతుల్లో కూడా క్యాష్ను చూసి మీ పాలన చేస్తున్నారు. సనాతన యోగి ఏమైపోయాడు అర్థం కావటం లేదు. దేవాలయాలు ధ్వంసం చేసి స్థలాలు కబ్జా చేసే స్థాయికి పెరిగిపోయాయి. మరి టీడీపీ పార్టీ కూసాలు కదిలేలా ప్రజల పక్షాన పోరాటాలు చేస్తామని అన్నారు.
మందుబాబులు తయారు చేయడాన్ని సుపరిపాలన అంటారా? లేదా విద్యుత్ ఛార్జీల్ని పెంచేయడం, నిత్యావసర వస్తువుల ధరలు పెంచేయడం, పెట్రోల్ డీజిల్ ధరలు పెంచేయడాన్ని సుపరిపాలన అంటారా? దేన్ని సుపరిపాలన అంటారో వాళ్ళు ఒక్కసారి చెప్పాలి. అసలు సిబిఎన్ లోనే అన్ని ఉన్నాయి. సి అంటే చీటింగ్, బి అంటే బాధుడే బాధుడు, ఎన్ అంటే నేరాలు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన మొదటి ఏడాదే ప్రజలకు ఇవ్వాల్సిన ఆయన ప్రామిస్ చేసినవి ఏవీ చేయకుండా 81,000 కోట్లని ఎక్కొట్టి చీటింగ్ చేశాడు.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సోమవారం నాడు ఏసీబీ విచారణకు హాజరయ్యారు. అంతకుముందు ఆయన తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ చట్టం మీద గౌరవం ఉంది కాబట్టే ఏసీబీ విచారణకు ఎన్నిసార్లు పిలిచినా వస్తామని చెప్పాము. ఇది మూడోసారి విచారణకు పిలవటం. 3 సార్లు కాదు 30 సార్లైనా విచారణకు వస్తాం, విచారణకు సహకరిస్తామని అన్నారు. మా మీద కేసులు బనాయించి మమ్మల్ని ఇబ్బంది పెట్టే కమిషన్లు వేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టినంత మాత్రాన ప్రజల తరపున ప్రశ్నిస్తూనే ఉంటాం. ప్రశ్నించకుండా ఉంటాననుకుంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అవివేకం మాత్రమే. కేసీఆర్, హరీష్ రావులను కాళేశ్వరం కమిషన్ల ముందు కూర్చోబెట్టారు. వారిని కమిషన్ ముందు కూర్చోబెట్టి పైశాచిక ఆనందం పొందుతున్నారు. నన్ను ఏసీబీ విచారణకు మళ్లీ మళ్లీ పిలుస్తున్నారు. నన్ను మళ్లీ ఏసీబీ విచారణకు పిలిచి రాక్షసానందం పొందుతున్నారని అన్నారు. 14వ ప్రపంచ వయోధికుల వేధింపుల అవగాహన రోజు సందర్భంగా Telangana state all senior citizens association ఆధ్వర్యంలోని నాచారంలో వయోవేదికుల వేధింపుల నివారణ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో MLC professor Kodandaram, Uppal MLA Bandari Laxma Reddy, మాజీ MLC Sudhakar Reddy, retired high court justice Chandrakumar, Peerzadiguda మాజీ మేయర్ జక్కా వెంకటరెడ్డి, సీనియర్ సిటిజన్స్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కోదండరాం, సీనియర్ సిటిజన్స్ రాష్ట్ర అధ్యక్షులు నరసింహారావులు మాట్లాడుతూ ఐక్యరాజ్య సమితి వయోవృద్ధుల వేధింపులపైన దృష్టి పెట్టాలని జూన్ 15ను ఎంచుకుంది. అదే రోజును ప్రపంచ వయోధికుల వేధింపుల అవగాహన రోజుగా గుర్తించారు. వృద్ధులకు చేయవలసినటువంటి సమయానికి పని చేయకపోయినా, ఆ సమయానికి ఆహారాన్ని అందించకపోయినా కూడా వేధింపులకు గురి చేసినట్లే అన్నారు. సమస్యలు తలెత్తినప్పుడు అందరూ కలిసికట్టుగా పోరాడాలి. అంతేకాకుండా వాటిని పరిష్కరించే దిశగా వారి కొరకు ఒక హెల్ప్ లైన్ ఏర్పాటు చేయాలి. మనిషి గౌరవంగా బ్రతకాలంటే, వేధింపులకు గురి కాకుండా చూడాలంటే అది కేవలం ప్రభుత్వ బాధ్యతే కాదు, సమాజం యొక్క బాధ్యత కూడా ఉంటుంది. వయోవృద్ధులను వేధింపులకు గురి చేయకుండా చూడాల్సిన బాధ్యత పిల్లలపై ఉందన్నారు. తల్లిదండ్రులను వేధింపులకు గురి చేసినట్లయితే చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు.
వేధింపుల అవగాహన రోజు అయినటువంటి జూన్ 15 నాడు ఈ Telangana state all senior citizen association ఒక అవగాహన సమావేశాన్ని ఏర్పాటు చేసింది. దీంట్లో ప్రధాన ఉద్దేశం ఏంటంటే, వయోధికులు ఎందుకు ఏ రకంగా వేధింపులకు గురవుతున్నారు, ఆ వేధింపులను ఎలా పరిష్కరించుకోవాలి, వాటి పరిష్కార మార్గాలు, వయోధికుల హక్కుల పట్ల, చట్టాల పట్ల వారికి పూర్తి సంపూర్ణమైన అవగాహన కల్పించాలి. అలాగే వయోధికులను ఎవరైతే వేధిస్తున్నారో ఆ వేధించే వారికి కూడా, అయ్యా మీ తల్లిదండ్రులని, మీ తాత నాన్నమ్మ అమ్మమ్మలను వేధిస్తే మీకు ఈ చట్టాల ప్రకారంగా మీకు కఠిన శిక్షలు పడతాయని చెప్పి పిల్లలకు కూడా అవగాహన కల్పించడానికి, అంటే పిల్లలకు, తల్లిదండ్రులకి, వయోధికులందరికీ కూడా ఈ వీటి మీద సంపూర్ణమైన అవగాహన కల్పించడానికే ఈ అవగాహన రోజు యూఎన్ఓ.
ఏడాది కూటమి పాలనలోని వైఫల్యాలు, మోసాలను ప్రజల్లోకి తీసుకెళ్తామని వైసీపీ నేతలు ప్రకటించారు. ఈ మేరకు విశాఖ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలోని వైసీపీ నేతలు పుస్తక ఆవిష్కరించారు. ఈ పుస్తకం చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో చేసిన అవినీతి, వైఫల్యాలను బయటపెడుతుందని నేతలు పేర్కొన్నారు. అక్రమ మైనింగ్ పై త్వరలోనే పోరాటం చేస్తామని, ప్రజలకు న్యాయం చేసేందుకు కట్టుబడి ఉన్నామని అమర్నాథ్ తెలిపారు. చంద్రబాబు ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ నేతలపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని ఆరోపించారు.
ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే తప్పుడు కేసులు పెడుతున్నారని, ఏడాదిలో 1.50 లక్షల కోట్ల అప్పు తప్ప ఎలాంటి సాఫల్యం లేదని విమర్శించారు. వైఎస్ జగన్ హామీలతో పాటు చెప్పని పథకాలను కూడా అమలు చేసి సంక్షేమ పాలన అందించారని గుర్తు చేశారు. దీనికి విరుద్ధంగా చంద్రబాబు హామీలను నీరుగార్చి పేద ప్రజలను మోసం చేశారని, అమరావతి అవినీతిపైనే దృష్టి సారించారని ఆరోపించారు. ఎల్లో మీడియా ద్వారా అబద్ధపు కథనాలు ప్రచారం చేస్తూ ప్రశ్నించే వారిని బెదిరిస్తున్నారని లోకేష్ పై మండిపడ్డారు. వైఎస్ జగన్ సంక్షేమ పాలనను ప్రజలు మర్చిపోలేకపోతున్నారని, మోసపోయామని గ్రహించి మళ్లీ జగన్ను గెలిపించాలని కోరుకుంటున్నారని అన్నారు. చంద్రబాబు 3 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హామీలు అమలు చేయక రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని విమర్శించారు. మహిళలకు రక్షణ కల్పించలేక ప్రజాస్వామ్యాన్ని హర్షిస్తున్నారని ఆరోపించారు. జగన్ మచ్చలేని నాయకుడిని 90% హామీలను ఏడాదిలో అమలు చేశారని కొనియాడారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ విజయం సాధించి జగన్ 30 ఏళ్లు ముఖ్యమంత్రిగా కొనసాగుతారని ధీమా వ్యక్తం చేశారు. పేదల పాలిట పెన్నిది మాజీ శాసనసభ్యులు పల్లా సింహాచలం మరణం చాలా బాధాకరమని మాజీ కౌన్సిలర్ లంకలత అన్నారు. జీవీఎంసీ 66వ వార్డు పరిధి ఇందిరా కాలనీలో పల్లా సింహాచలంకి కాలనీ వాసులు తమ ఇంట్లోని లైట్లు ఆర్పి కొవ్వొత్తులు వెలిగించి అనంతరం చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మన ఈ గాజువాక ప్రాంతంలో ఎంతో మంది పేదవారికి సొంతంగా స్థలాలు ఇచ్చిన గొప్ప వ్యక్తి పల్లా సింహాచలం అని అన్నారు. ఆయన శాసనసభ్యులుగా ఉన్న సమయంలో చేసినటువంటి అభివృద్ధి పనులను ఒకసారి గుర్తు చేసుకున్నారు. ఇటువంటి గొప్ప వ్యక్తి కడుపున పుట్టినటువంటి ఆయన తనయుడు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు కూడా తండ్రికి తగ్గ తనయుని వలె ప్రజా సంక్షేమం, నియోజకవర్గం అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలోని షేక్ ఆశా, తాడి వరలక్ష్మి, బేబీ, లంక తేజ, లంక లోకేష్, లంక యువసేన యూత్ తదితరులు పాల్గొన్నారు.
अमर रहे, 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 अमर रहे।
పల్లా సింహాచలం గారు స్వర్గీయులైన అయ్యారు. అయినందుకు మా కాలనీ ప్రజలందరూ చాలా బాధాకరంగా చిందిస్తున్నాం. ఎందుకంటే ఆయన అకాల మరణం తర్వాత కాలనీ ప్రజలందరూ చాలా కోల్పోయామని బాధపడుతున్నారు. ఎందుకంటే ఆయన గతంలో ఆయన పరిపాలనలోని ఆయన ప్రజల కోసమే సేవ చేశారు. ఈరోజు ఇందిరా కాలనీ ఉంది అని అంటే అది పల్లా సింహాచలం గారు పెట్టిన భిక్ష. ఇంతమంది ప్రజలు గాజువాకలో వలస వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ బ్రతుకుతున్నారు అంటే ఆ రోజుల్లో ఆయన చేసిన సేవ ఎనలేని సేవ ఈరోజు మాకందరికీ మా గుండెల్లోని అది ఉంది.
గ్రామీణ పట్టణ ప్రాంతాల్లోని చదువుకుంటున్న యువకులు నిషేధిత మత్తు పదార్థాలపై గంజాయిని సేవిస్తే కేసులు నమోదు చేస్తామని వైరా ఎస్ఐ రామారావు హెచ్చరించారు. వైరా పోలీస్ స్టేషన్లో గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో గంజాయి సేవిస్తున్న యువతకు మత్తు పదార్థాల నిషేధంపై ఎస్ఐ రామారావు అవగాహన కల్పించారు. గ్రామీణ పట్టణ ప్రాంతాలలోని ఇంటర్, డిగ్రీ, బీటెక్ చదువుకుంటున్న యువకులు నిషేధిత మత్తు పదార్థాలైన గంజాయి, మద్యంను సేవిస్తూ చెడు వ్యసనాలకు బానిసలవుతున్నారని, అలాంటి వారిపై కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. చిన్న వయసులోనే చెడు వ్యసనాలకు బానిసలు కావటం వలన కుటుంబాలు చిన్నభిన్నం అవుతున్నాయని అన్నారు. విద్యార్థులు ఉన్నత చదువులు అభ్యసించి సమాజ అభివృద్ధికి పాటుపడాలని కోరారు.
ఉంటుంది. ఆల్రెడీ కొంతమంది ట్రీట్మెంట్ అయింది తెలుసు కదా, మరి ఆ లెవెల్లో ఉంటుంది. ఓకేనా? మాస్క్ పెట్టుకును కనపడకుండా, లేకపోతే హెల్త్ ప్రాబ్లం. ఓకే, ఇలా సంతకం.
బల్కంపేట శ్రీ ఎల్లమ్మ పోచమ్మ దేవస్థానంలోని శ్రీ ఎల్లమ్మ అమ్మవారి వార్షిక కళ్యాణ మహోత్సవం 2025పై అధికారులతోటి హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలోని జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్, జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన, స్థానిక కార్పొరేటర్ కేతినేని సరళ, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు పాల్గొన్నారు. జూలై 1 బల్కంపేట ఎల్లమ్మ అమ్మవారి కళ్యాణం సందర్భంగా భక్తులకు చేయాల్సినటువంటి ఏర్పాట్లు, భద్రత, బారికేడ్లు, క్యూ లైన్లు, గత సంవత్సరం ఏర్పడినటువంటి ఇబ్బందులు పునరావృతం కాకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త చర్యలు, మంచినీటి సౌకర్యం తదితర అంశాలపై సమీక్ష సమావేశం జరిగింది. బక్రీద్ సందర్భంగా మీర్జాలగూడలోని బీజేఆర్ నగరంలో వధించటానికి తెచ్చినటువంటి గోవుల సమాచారం పోలీసులకిచ్చి పట్టించాడనే నెపంతో మల్కాజిగిరి పోలీస్ స్టేషన్ పరిధిలోని మీర్జాలగూడలో నివసించే వంశీకృష్ణ అనే యువకుడిపై స్థానికంగా ఉండే ముస్లింలు మూకుమ్మడిగా దాడి చేశారని స్థానికులు ఆరోపించారు. జరిగిన సంఘటనపై మల్కాజిగిరి పోలీసులకు ఫిర్యాదు చేశారు. వంశీకృష్ణపై స్థానిక ముస్లింలు దాడి చేసే అవకాశం ఉందని పోలీసులకు ముందుగానే సమాచారం ఇచ్చినా కూడా పోలీసులు పట్టించుకోలేదని, ఈరోజు వంశీకృష్ణపై దాడి జరగడం పోలీసులు వైఫల్యమని స్థానికులు మండిపడ్డారు. తక్షణమే వంశీకృష్ణపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. గాయాల పాలైన వంశీకృష్ణను మల్కాజ్గిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా మెరుగైన వైద్యం కోసం గాంధీకి తరలించారు.
ఫోటోస్ అట్లా వీడియోస్ మీరు తీయద్దు, ఎక్స్క్యూజ్ మీ. మీరు ఎవరైనా కానీ.
తిరుమల శ్రీవారిని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ సోమవారం దర్శించుకున్నారు. కేంద్ర మంత్రితో పాటుగా ఏపీ మంత్రులు అనగాని సత్యప్రసాద్, టీజీ భరత్ తదితరులు శ్రీవారిని దర్శించుకున్న వారిలో ఉన్నారు. ఈ రోజు ఉదయం నైవేద్యాలు విరామ సమయంలో ఆలయానికి వచ్చిన కేంద్ర రాష్ట్ర మంత్రులకు టీటీడీ చైర్మన్ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలోని అధికారులు తీర్థప్రసాదాలు అందజేయగా పండితులు ఆశీర్వచనాలు అందజేశారు. దేశానికి ఉజ్వల భవిష్యత్తు ఇవ్వవలసిందిగా శ్రీవారిని ప్రార్థించారని ఆలయం వెలుపల కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. ఇక భారతదేశ విశ్వగురువుగా రూపొందుతోందని తెలిపారు. తిరుమల శ్రీవారిని సోమవారం ఉదయం వారికి టీటీడీ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. వీఐపీ ప్రారంభ దర్శనంలో శ్రీవారిని తెలుగు సినీ నటుడు Suman, Shashti Poorthi movie team, Telangana high court judge Madhusudan Rao, Orissa high court chief justice Harish Tandon, మంత్రి అచ్చెన్నాయుడు, తెలంగాణ ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి, తెలంగాణ ఎమ్మెల్యే ప్రియాంకారెడ్డి దర్శించుకున్నారు. దర్శనానంతరం వారికి ఆలయంలోని రంగనాయకుల మండపంలోని వేద ఆశీర్వచనం అందించగా అధికారులు తీర్థ ప్రసాదాలను అందజేశారు.
మిర్యాలగూడ మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి ప్రసార కేంద్ర హత్తర బరಬೇಕು ನಿಮ್ಮ గోవిందరాజు.
వైసీపీ నాయకులు చంద్రబాబు నాయుడుపై వెన్నుపోటు బుక్ను రిలీజ్ చేశారు. ఆ పుస్తకంపై వారి మాటలు విందాం.
తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం,
మాట్లాడు.
కూటమి ప్రభుత్వం సిగ్గు లేకుండా విజయోత్సవ సభలు జరుపుకుంటూ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక వర్డ్ వాడతారు, బిట్రేయల్ అని. తెలియని వాడిని ఏదైనా ఇబ్బంది పెడితే అది మోసం ఉంటుంది,
అన్నా
నమ్మిన వాడిని మోసం చేస్తే నమ్మక ద్రోహం అవుతుంది.
అన్నా అన్నా.
ఈ 5 కోట్ల ప్రజానీకాన్ని మభ్యపెట్టి అబద్ధాలు చెప్పి
ఓకే అన్న, ఓకే అన్న. అవల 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 ఇప్పుడే స్టార్ట్, ఆయన మాట్లాడుతున్నారు. అదే చేస్తున్నా, అదే చేస్తున్నా.
మేనిఫెస్టో అంటే ఒక డస్ట్బిన్లో పేపర్ లాగా భావించి
ఓకే అన్న, ఓకే. ఓకే.
అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని ఫుల్ఫిల్ చేయకుండా విజయోత్సవ సభలు జరుపుకుంటూ ఉంటే ఈరోజు దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఫస్ట్ ఇయర్ 2024 and 25, 19 and 20 ఈ రెండింటిని కంపేర్ చేసుకోమని చెప్తా ఉన్నారు.
తిరుమల శ్రీవారిని సీనియర్ హీరోయిన్లు దర్శించుకున్నారు. మాజీ మంత్రి రోజాతో పాటుగా మీనా, ఇంద్రజ తదితరులు కలిసి ఈ రోజు ఉదయం నైవేద్యం సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం వారికి ఆలయంలోని రంగనాయకుల మండపంలోని అధికారులు తీర్థప్రసాదాలు అందజేయగా పండితులు ఆశీర్వచనాలు అందజేశారు. శ్రీవారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని ఆలయం వెలుపల వెల్లడించారు. నర్సాపూర్ బస్టాండ్ ముందు విద్యార్థులు ధర్నాకు దిగారు. జక్కపల్లి మండలం స్కూల్కు బస్సు కేటాయించాలంటూ నిరసనకు దిగారు. విద్యార్థులతో కలిసి విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ధర్నాలో పాల్గొన్నారు. దాంతో కిలోమీటర్ మేర ట్రాఫిక్ అంతరాయం కలిగింది. పోలీసులతో విద్యార్థులు తల్లిదండ్రులు వాగ్వాదానికి దిగారు.
వాళ్ళు కూడా ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వడం లేదు. చాలాసార్లు చెప్పాము, మొన్న కూడా చెప్పాము, మొన్న చెప్పాము, శనివారం చెప్పాము. అట్లీస్ట్ సోమవారం మన ఒక 2 బస్సులు అరేంజ్ చేయండి అంటే కూడా అరేంజ్ చేయట్లేదు. పిల్లలకు చాలా ఇబ్బందిగా ఉంది.
యాదాద్రి భువనగిరి జిల్లా సిద్ధగురు రమణానంద మహర్షి ఆశ్రమంలోని ఏర్పాటు చేసిన రుద్రహోమం, రుద్రాభిషేకం, అన్న సంతర్పణ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగిందని తెలిపారు. 73 రోజుల పాటు శివారాధన నిర్వహించి అనంతరం రుద్రహోమాన్ని, రుద్రాభిషేకాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. దేశంలో ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజలందరికీ కూడా శాంతి చేకూరాలని, అందరికీ ఆయురారోగ్యాలను ప్రసాదించాలని రుద్రుని వేడుకోవడం జరిగిందని తెలిపారు.
శైలపుత్రీదేవి. వస్త్రాంబికయ త్వం భుజస్వ స్వాహా ఏష తే రుద్రభాగ ఆహుస్తే.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి న్యూస్.